ఆమె నవ్వింది కథ. రచన వేలూరి ప్రమీలా శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చాలా అలసటగా ఉంది. ఆఫీసులో పని ఒత్తిడికి తోడు ట్రాఫిక్ వలయంలో చిక్కుకుని ఇల్లు చేరడానికి 2 గంటల సమయం పడుతోంది. దగ్గరలో ఏదైనా ఇల్లు అద్దెకి దొరికితే బాగుండు, ఈ తిరుగుడు తప్పుతుంది అనుకుంటూ ఇంటికి చేరగానే సోఫాలో చేరబడి నిస్సత్తువగా ఉండడంతో కళ్ళు మూసుకున్నాడు దేవ్. కడుపులో ఆకలికి పేగులు చిన్నగా శబ్దం చేస్తూ మెల్లగా తట్టి లేపినట్టయి బద్ధకంగా కదిలాడు. ఫ్రిడ్జ్ డోర్ తీసి ముందు రోజు చరిత ఊరికి వెళ్తూ బాక్సులో మూతపెట్టి ఉంచిన ఆలూ మటర్ కూర వెచ్చ చేసుకోవడానికి ఓవెన్ వైపు దారితీశాడు. కూర వేడయ్యేలోపు సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఇన్స్టెంట్ పరోటాల కవర్ ఓపెన్ చేసి పెనం మీద వేసి వెచ్చ చేసుకున్నాడు. స్నానం చేసి వచ్చి టీవీ పెట్టుకుని చూస్తూ ప్లేట్లోని పరోటాలు తిని ఆ పూటకి ఆకలి తీరిందనిపించుకొని చెయ్యి కడుక్కున్నాడు. రాత్రి 12 అయ్యేదాకా ఛానల్స్ మారుస్తూ గడిపేసి తెల్లారితే ఆఫీస్కు వెళ్ళక తప్పదనుకుంటూ నిద్రకు ఉపక్రమించాడు దేవ్. 10వ నిమిషానికి గాఢ నిద్రలోకి జారుకున్నాడు. రెండో జాము ముగిసేసరికి ఎవరో స్త్రీ రోదిస్తున్న శబ్దానికి ఉలిక్కిపడి లేచి చుట్టూ కలయి చూశాడు. అక్కడ ఎవరూ కనిపించలేదు. దేవికి ఒక్కసారిగా భయంతో చెమటలు పట్టాయి. లేచి కిటికీ తలుపులు వేద్దామని వెళ్ళి చీకట్లోకి చూసిన అతనికి దూరంగా చెట్టు కింద వెన్నెల్లో కూర్చుని ఏడుస్తున్న స్త్రీమూర్తి ఆకారం లీలగా కనిపించి వెన్నులో వణుకు మొదలయ్యింది. 6 నెలల ముందు వరకు ఆ ప్రాంతంలో కొన్ని మామిడి, కొబ్బరి చెట్ల తోటలు ఉండేవి. కానీ రియల్ ఎస్టేట్ భూములకి ఆ తోటలు అమ్ముడుపోవడంతో వాటిని లేఅవుట్లుగా మార్చడానికి అక్కడ ఉన్న చెట్లన్నింటినీ కొట్టేసి చదును చేసేశారు. ఓ పక్కగా ఉన్న మామిడి చెట్టును ఒకదాన్ని మాత్రం కొట్టకుండా ఉంచారు. ఆ చెట్టు కిందే ఇప్పుడు ఆమె కూర్చుని ఉంది. కొద్దిసేపటికి చూస్తూ ఉండగానే ఆ ఆకారం అక్కడి నుంచి మాయమవడంతో దేవ్ కొంత అయోమయానికి గురయ్యాడు. ఆమె రూపం కళ్ళల్లోంచి చెరిగిపోకుండా గట్టిగా కనురెప్పలు మూసుకున్నాడు. కానీ కేవలం ఆమె కురులు మాత్రమే అతని మస్తిష్కంలో ముద్రించబడ్డాయి. అది కూడా వెన్నెల కాంతిలో తనకు కనిపించినట్లుగా కాంతివంతంగా లేవు. విచిత్రంగా చెదిరినట్టున్న ఆ కురులు ఎండిపోయి జీవం లేనట్టుగా అనిపించసాగాయి. అంతకు మించి దేవికి ఏమీ గుర్తులేదు. తెల్లారి నిద్రలేచాక రాత్రి తాను చూసింది గుర్తుకు తెచ్చుకోవాలని ఎంత ప్రయత్నించినా ఆమె రూపం జ్ఞప్తికి రాలేదు. కలగన్నానేమో అనిపించడంతో అక్కడితో ఆ విషయం గురించి ఆలోచించడం మానేశాడు.
ఏమండి, చాలా సంవత్సరాల తర్వాత పుట్టింటికి వచ్చాను. ఇంకో వారం రోజులు ఇక్కడే ఉండాలనుంది. అమ్మ కూడా ఉండమని చాలా గొడవ చేస్తుంది. జొమాటోలో ఆర్డర్ పెట్టుకుని ఒక్క వారం రోజులు గడుపుకోకూడదా? Please please. Lunch ఎలాగూ ఆఫీస్ క్యాంటీన్లో తినేస్తారుగా, రాత్రి ఒక్క పూటకేగా, అడ్జస్ట్ అవ్వండి, మా బంగారం కదూ. ఫోన్లో భర్తను బ్రతిమాలుతున్న చరిత. పెళ్ళైన ఈ 18 ఏళ్లలో చాలా తక్కువసార్లు పుట్టింటికి వెళ్ళింది. ఆమె కోరుకున్నట్లే మరో వారం రోజులు పుట్టింట్లో ఉండడానికి ఒప్పుకున్నాడు దేవ్. చరిత దేవులది పెద్దలు కుదిర్చిన వివాహమే అయినా పెళ్ళయ్యాక ప్రేమను పరిపూర్ణంగా ఆస్వాదించిన ఆ జంట అన్యోన్యతకు గుర్తుగా నందన్ పుట్టాడు. సంసార బాధ్యతల్లో పడి ఇన్నేళ్లుగా పుట్టింటికి కూడా ఎక్కువగా వెళ్లకుండా గడిపేసింది చరిత. నందనికి ఇంజనీరింగ్ సీటు గోవాలో రావడంతో అక్కడికి పంపించక తప్పలేదు. పుట్టినప్పటి నుంచి సిటీలోనే పెరిగిన నందన్కి గోవాలో హాస్టల్లో ఉండడానికి పెద్దగా ఇబ్బంది పడలేదు. ఇన్నాళ్ళు తమతో పాటు ఉన్న కొడుకు పై చదువులకని దూరంగా వెళ్ళిపోవడంతో ఇప్పుడు చరితకి కొంచెం తీరిక దొరికినట్లయింది. భర్త కూడా ఉదయం 8కి బయలుదేరి ఆఫీస్కి వెళ్ళినవాడు రాత్రి 8కి కానీ ఇంటికి చేరకపోతూ ఉండడంతో ఇంట్లో ఒక్కదానికి ఏమీ తోచేది కాదు. తల్లి తండ్రి పెద్దవాళ్ళైపోవడంతో ఓసారి వాళ్ళని చూసి వస్తానంటూ తాముంటున్న సిటీకి 220 కిలోమీటర్ల దూరంలో ఉన్న తమ పల్లెటూరికి బయలుదేరింది. అక్కడికి వెళ్ళాక మరో వారం రోజులు ఉంటే బాగుండనిపించి తన మనసులో మాట భర్త ముందు ఉంచింది. 4 రోజులు బాగానే గడిచినా అలవాట్లేని బయటి ఫుడ్ తెప్పించుకు తినడం వల్ల దేవ్ ఆరోగ్యం కొంచెం పాడైంది. స్నేహితుడి సాయంతో హాస్పిటల్లో చేరినా ఆ విషయం చరితకి తెలియనివ్వలేదు. 2 రోజులుగా ఆఫీస్కు సెలవు పెట్టుకుని కోలుకున్నాక తిరిగి యథావిధిగా విధుల్లో చేరాడు. కానీ బాగా నీరసంగా ఉండడంతో కొద్ది రోజులు డ్రైవింగ్కి దూరంగా ఉండమన్న డాక్టర్ సలహా మేరకు క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కు వెళ్తున్నాడు. శుక్రవారం కావడంతో పెండింగ్ ఫైల్స్ అన్నీ క్లియర్ చేసే వరకు ఆఫీసులోనే ఉండి ఇంటికి లేటుగా బయలుదేరాడు. తాను వెళ్తున్న క్యాబ్ సిగ్నల్ దగ్గర ఆగినప్పుడు వాహనాల మధ్య నుంచి నడుస్తూ వెళ్తున్న ఆ స్త్రీమూర్తి రూపాన్ని చూసి దేవ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆమె ముఖం ధూళితో నిండిన మృత కణాలతో జీవం లేకుండా ఉంది. రూపురేఖలు స్పష్టంగా కనపడకపోయినా నిండా దిగులు ఆవహించి ఉన్న ఆమె ముఖం మబ్బు తెరలు కమ్మడం వల్ల కాంతిని కోల్పోయినట్లు గోచరించింది. సిగ్నల్ క్లియర్ అయ్యే టైంకి ఎంత వెతికినా అక్కడ ఆమె కనిపించలేదు. ఎవరై ఉంటుంది ఈమె? ఎందుకు నాకు మాత్రమే కనిపిస్తోంది? గతంలో ఈమెను చూసిన జ్ఞాపకం కూడా లేదు. అంతా ఏదో కలలో జరుగుతున్నట్లుగా ఉంది అనుకుంటూ ఇల్లు చేరాడు దేవ్. కానీ ఈ విషయం ఎవరితో చెప్పినా తనను ఒక పిచ్చివాడిగా పరిగణిస్తారన్న సంశయంతో ఆమె గురించి ఎవరికీ చెప్పలేదు.
చరితలేని ఆ ఇంట్లో ఒక్కడే ఒంటరిగా ఉండడం వల్ల రాత్రుళ్ళు నిద్ర పట్టేది కాదు. చరిత తిరిగి వచ్చాక ఈ విషయాలన్నీ తనతో చెప్పవచ్చని మిన్నకుండిపోయాడు. ఆదివారం కావడంతో ఊరి నుంచి తిరిగి వస్తున్న చరితను రిసీవ్ చేసుకోవడానికి రైల్వే స్టేషన్కు బయలుదేరాడు దేవ్. ట్రైన్ రావడానికి ఇంకా పావుగంట సమయం ఉంది. ప్లాట్ఫాంపై అటు ఇటు తిరుగుతూ దూరంగా మరో ట్రాక్ నిర్మాణం కోసం కొండను తవ్వుతున్న కూలీల వైపు దృష్టి సారించాడు. ఆశ్చర్యంగా అక్కడ ఆమె మళ్లీ ప్రత్యక్షమైంది. ఈసారి ఆమె ముఖం చూడగలిగాడు. కానీ దిగులుతో కనురెప్పల చివర్లు కిందికి వాలి ఉన్నాయి. నుదుటిపై ముడతలు పడినట్లుగా ఉన్న గీతలు ఆమెలోని అసహనాన్ని సూచిస్తున్నాయి. వేదనతో ఉన్న ఆమె ముఖంపై అక్కడక్కడా గాయం తాలూకు గుర్తులున్నాయి. ప్లాట్ఫామ్ చివరి వరకు వచ్చి ట్రాక్ దాటి ఆమె నుంచున్న వైపుకు వెళ్దామని కదలబోతున్న వాడల్లా ట్రైన్ వస్తున్న అనౌన్స్మెంట్ వినిపించడంతో మళ్లీ ప్లాట్ఫామ్ మీదికి రాక తప్పలేదు. వెనుదిరిగి చూసేసరికి ఆమె అక్కడ లేదు. తనను అయోమయానికి గురిచేస్తున్న ఆమె ఆలోచనల నుంచి బయటపడి ట్రైన్ దిగిన చరితను తీసుకుని ఇంటికి వెళ్ళడానికి కారులో బయలుదేరాడు. భర్త ముభావంగా ఉండడాన్ని గమనించినా ఇన్నాళ్లు తాను దూరంగా ఉండడం వల్ల బెంగతో అలా ఉన్నాడనుకుని సరిపెట్టుకుంది చరిత. కానీ 2 రోజులు గడిచినా భర్త అలా అన్యమనస్కంగానే ఉండడంతో కారణం ఏమై ఉంటుందో తెలియక ఆలోచనలో పడింది చరిత. ఏమండి, ఇంత అవస్థపడి రోజూ ఉద్యోగానికి వెళ్ళడం ఈ వయసులో కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. మీరేమీ అనుకోరంటే ఒక్క విషయం చెప్పనా? మొన్న ఊరికి వెళ్ళినప్పుడు నాన్నగారితో కలిసి మా తోటలు పొలాలు చూడ్డానికి వెళ్ళాను. నిజం చెప్పాలంటే ఇన్నేళ్లుగా ఉరుకులు పరుగులతో అలసిపోయిన నాకు అక్కడికి వెళ్ళగానే ఎంతో హాయిగా అనిపించింది. చాలా రీఛార్జ్ అయ్యాను. ఇక్కడ ఉన్నప్పుడు మోకాళ్ల నొప్పులు అనిపించేవి, మైగ్రేన్ ఎక్కువగా ఉండేది. కానీ ఎందుకో అక్కడ ఉన్నంతసేపు నన్ను అనారోగ్య సమస్యలేవీ బాధించలేదు. చాలా సంవత్సరాల తర్వాత చాలా ప్రశాంతంగా గడిపాను. ఇక్కడ ఉంటే ఉద్యోగం ఒత్తిడి వల్ల మీకు బీపీ, షుగర్ కనిపిస్తున్నాయి. చాలా రెస్ట్లెస్గా కనిపిస్తున్నారండి. బత్తాయి రసం తీసి గ్లాస్తో భర్త చేతికి అందిస్తూ అలసటకు అతని నుదుటిపై పట్టిన స్వేదాన్ని చీర చెంగుతో అద్దుతూ చెప్పింది చరిత. ఈ ఉద్యోగం టెన్షన్లు ఉన్నంతవరకు ఇవన్నీ తప్పవు చరిత. టాబ్లెట్లు వేసుకుంటున్నానుగా, అన్నీ అవే సర్దుకుంటాయి. ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటే రోజెలా గడుస్తుంది? నందన్ స్థిరపడే వరకు ఈ బాధ్యతల నుంచి విరామం తీసుకోలేను. కాలంతో పాటు పరిగెడుతూ సాగిపోవడమే తప్పదు అంటున్న భర్తతో, నేను వచ్చేసే ముందు నాన్న నన్ను ఒక మాట అడిగారు. 55 ఏళ్లు పైబడ్డాక ఇంకా పరుగులు పెడుతూ ఉద్యోగం చేయడం అల్లుడు గారికి అవసరమా తల్లి? నాకున్న ఈ ఆస్తికి నువ్వు ఒక్కదానివే వారసురాలివి. నాకా వయస్సు పైబడింది. ఈ తోటలు పంట పొలాలు చూసుకునే ఓపిక తగ్గిపోయింది. ఈ బాధ్యతలన్నీ అల్లుడు గారికి అప్పగించాలనుకుంటున్నాను. ముందు నీకో మాట చెబితే మంచిదనిపించింది. ఏమంటావు చరిత అని అడిగారు. ఆయన నిర్ణయం కూడా అడిగి తెలుసుకోవాలి కదా నాన్న అంటూ మాట దాటేశాను. ఇప్పుడు చెప్పండి, నాన్నగారు అడిగినట్లు పంట సాగు బాధ్యత మనమెందుకు తీసుకోకూడదు? ఆదాయానికి లోటు లేనప్పుడు ఈ ఉద్యోగం మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచించి నాన్నకి ఫోన్ చేసి మాట్లాడకూడదా అంటూ సమాధానం కోసం భర్త ముఖంలోకి చూసింది చరిత. చరిత చెప్పింది సబబుగానే అనిపించినా ఓ నిర్ణయం తీసుకోవడానికి 2 నెలల సమయం తీసుకున్నాడు దేవ్. 2 నెలల తర్వాత చేస్తున్న ఉద్యోగం నుంచి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని చరిత వాళ్ల ఊరికి మకాం మార్చాడు. చుట్టూ పచ్చని ప్రకృతిలో పల్లె వాతావరణంలో గడపడం దేవ్కి కూడా చాలా నచ్చింది. అక్కడికి వెళ్ళాక అతని ఆరోగ్యం కూడా కుదుటపడింది. మావగారితో కలిసి పొలానికి తోటలకి వెళ్తూ పంట సాగు విషయంగా పూర్తి అవగాహనకు వచ్చాడు. పొలం నుంచి తిరిగి వచ్చేటప్పుడు చెరువు గట్టున కూర్చొని చెట్ల వెనక నుంచి కిందికి జాలువారుతున్నట్టుండే అస్తమిస్తున్న సూర్యుడిని చూడడం అంటే దేవ్కి చాలా ఇష్టం. ఆ ఊరికి వచ్చాక దేవ్ ఆలోచనల్లోనూ చాలా మార్పు వచ్చింది. అగ్రికల్చరల్ బీఎస్సీ చదువుకున్న చరితను ప్రోత్సహించి హార్టికల్చర్పై దృష్టి పెట్టేలా చేశాడు. కొత్త కొత్త టెక్నిక్స్తో పంట దిగుబడిని పెంచే దిశగా తోటి రైతులకు సూచనలు ఇవ్వడం మొదలుపెట్టారు ఆ దంపతులు. సహజ సిద్ధమైన కంపోస్ట్ ఎరువుల వాడకంతో పండ్ల తోటల దిగుబడి మరింత పెరిగింది. వాటితో పాటు కాయగూరల్ని కూడా పండిస్తూ ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేయడం మొదలుపెట్టారు. వరి పంట కోతకు వచ్చిన తర్వాత మంచె పైకెక్కి నించుని ధాన్యం ఎగరబోస్తున్న కూలీలతో కింద నిల్చొని మాట్లాడుతున్నాడు దేవ్. గాలివాటికి ధాన్యం పొల్లు దూరంగా ఎగిరిపడుతూ ఉంటే ముత్యపు చినుకులు రాలుతున్నట్లుగా అనిపించి సంభ్రమంగా చూస్తున్నాడు దేవ్. పలుచని ఆ తెరల మధ్య నుంచి అటువైపున ఉన్న ఈత ఈనిన పచ్చని పైరులోని కంకులు చల్లని పిల్లగాలి స్పర్శకి ఆనందంతో తలాడిస్తూ ఊగుతున్నాయి. అందమైన పచ్చని పాన్పులాంటి ఆ మొక్కలను చీల్చుకుంటూ మందహాస వదనంతో ఆమె తన వైపు రావడం గమనించి ఆనందాశ్చర్యాలతో కళ్ళు పెద్దవి చేసి అటువైపు చూస్తున్నాడు దేవ్. పైన ధాన్యం ఎగరబోస్తున్న కూలీల వైపు తిరిగి ఆమె నవ్వింది. ఆమె నవ్వుతోంది. ఆమె ఎవరు అని అడిగాడు.
ఎవరు సామి, ఆడెవరూ లేరే అంటున్న కూలీతో, అదుగో ఆ పైరు మధ్యన నించుని ఆనందంగా తలడిస్తూ నవ్వుతోందే ఆమె, ఆమె ఎవరు? మళ్ళీ అడిగాడు దేవ్. ఆడ ఎవరూ లేరు సామి, ప్రకృతి తల్లిని చూసి భ్రమపడినట్లున్నారు మంచిపై నుంచే సమాధానం చెప్పాడు ఆ కూలీ. అంటే ఇన్నాళ్ళు నాకు ఎదురుపడింది ఆ ప్రకృతి కాంత అన్నమాట. My God, మనకి ఇన్ని వరాలిచ్చిన ఆ తల్లిని మన స్వార్థం కోసం ఎన్ని తూట్లు పొడుస్తున్నాం. ప్రకృతిని నాశనం చేస్తూ మన అంతానికి మనమే పునాది వేసుకుంటున్నాం. బిడ్డలు కాలితో తన గుండెలపై తన్నుతుంటే ఓర్చుకుంటున్న ఆ తల్లి రోదన ఇన్ని రోజులుగా నన్ను వెంటాడుతోంది. నీకు హాని కలిగిస్తున్న ఈ మనుష్య జాతిని మన్నించు తల్లి అంటూ కన్నీటితో చేతులెత్తి దండం పెడుతూ మందహాసంతో చూస్తున్న ఆ తల్లిని వేడుకున్నాడు దేవ్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Mana Telugu kathalu.com visit చేయండి. Thank you.